హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు reading లో యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు మనం ఈరోజు టాపిక్లో చూస్తాం, ఓకేనా? అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి రిలేషన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చు, హ్యాపీగా చూసుకోవచ్చండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేసేయండి, ఓకేనా? ఓకే అండి, మరి మరి రీడింగ్ స్టార్ట్ చేస్తాము. ఈరోజు ఈ పర్సన్ గురించి మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు అనేది చూస్తాం. ఈ కార్డ్స్కి మనం వేరే డెక్లో క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాం, ఓకేనా? ఈ మధ్యలో వ్యూస్ ఏం బాగా రావడం లేదండి, నాది కూడా కొంచెం మిస్టేక్ ఉంది, కానీ మీకు కనుక రీడింగ్ నచ్చింది అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి సంబంధించి మీకు ఒక క్లారిటీ అనేది రావాలి అనుకుంటే డెఫినెట్లీ పర్సనల్ రీడింగ్ తీసుకోండి, పే రీడింగ్ ఉంటుందండి. అండ్ ఈ రీడింగ్లో మీకు ఎంతవరకు మెసేజెస్ మ్యాచ్ అవుతాయో అవి మాత్రం తీసుకోండి, ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ క్లైమ్ చేసుకోండి కామెంట్ బాక్స్లో, ఓకేనా? ఈ డేట్లో ఏంటిది అంటే పర్సన్ తన మనసులో అసలైన తన ఫీలింగ్స్ ఏంటిది అని మనం చూస్తాం. తను మీతో కొన్ని చెప్పినవి చెప్పనివి, తను మీ దగ్గర నుంచి ఏం హైడ్ చేస్తున్నారు అవన్నీ ఉంటాయి కదా, అవి దీంట్లో ఉంటుందన్నమాట. వీటికి మనం టారో నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను, ఓకేనా? డీపర్ టూర్ చెప్తానండి, మనం కార్డ్స్ ఫస్ట్ పెట్టేసుకుందాం. Okay, bottom of the deck వచ్చేసి ఇక్కడ అబ్సెషన్. ఈ పర్సన్ మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో తను మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తూ ఉంటారండి, ఓకే? మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, మీ లైఫ్లో ఎలా ఉన్నారు అలా అనమాట. మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉంటారు అండ్ మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ తనకు తెలియకుండా మీ అడుగు బయట కూడా పడకూడదు అనమాట, అలాంటి మెసేజ్ అయితే ఉందండి, ఓకే? మీరు మీ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి నేమ్ని మీరు త్రీ టు ఫైవ్ టైమ్స్ అనుకుని చూడొచ్చు, ఓకేనా? ఈ పర్సన్ ప్రజెంట్ తను మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. ఇక్కడ నెసెసిటీ కార్డ్ వచ్చింది మనకి. అంటే మీ పాస్ట్లో ఈ పర్సన్ మీతో గడిపిన మెమొరీస్ ఉంటాయి కదా, అవన్నీ తనకు చాలా గుర్తుకొస్తున్నాయండి. ఓకే, చాలా మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ లైఫ్లో మీ లైఫ్లోకి రాకుండా తనని ఏదో ఆపుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఏదో అడ్డుగోడ అనేది చూపిస్తుంది అనమాట. మీ లైఫ్లోకి తను రావాలనుకుంటున్నారు, తనకి మీతో ఉండాలనిపిస్తుంది, కానీ రాలేని పరిస్థితి తన లైఫ్లో ఉందన్నమాట. ఓకే, సో దాని వలన ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవడము అండ్ మీ మెమొరీస్తోనే తను బతికేయడము అలా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ డీపర్ టూర్, ఈ పర్సన్కి మీ లైఫ్లో ఉండాలి అని ఉంది తనకి, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వలన తను మీకు దూరం అయిపోతున్నారు అని చెప్తున్నారనమాట. Okay, I'm leaving from your life for many reasons. అంటే తన లైఫ్లో వేరే ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయన్నమాట. కొన్ని రీజన్స్ వల్లనే తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని మీతో చెప్తున్నారండి పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ కూడా same, without you I'm not fine, I need you. నువ్వు లేకుండా నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను, నువ్వు నాకు కావాలి ఎలాగైనా సరే అని తను అనుకుంటున్నారు. అండ్ మీ మెమొరీస్తోనే తను బతుకుతున్నారండి ఈ పర్సన్. ఓకే, అండ్ ఇక్కడ పేషెన్స్, తను మంచి టైం కోసం, అంటే ఈ పర్సన్ ఆల్రెడీ కొన్ని రీజన్స్ వలన మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోతున్నాను అని మీకు తెలియజేస్తున్నారు కదా ఈ మెసేజెస్ ద్వారా. ఓకే, సో అలాంటి టైం మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే టైం కోసం, మంచి టైం కోసం తను వెయిట్ చేస్తూ ఉన్నాను మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి అని చెప్తున్నారనమాట. ఓకే, ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ లైఫ్లో ఏదైనా రీజన్స్ వల్లనే తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉంటారండి. ఓకే, తను ఊరికనే మీ మీద తనకి రిలేషన్ అనేది ఇంకా అక్కడ సరదాలు తీరిపోవడం వలన అలా అయితే కాదు. సో కొన్ని రీజన్స్ వల్లనే తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నారు అనేది మీకు ఇక్కడ క్లియర్ కట్గా చెప్తున్నారనమాట. ఓకే, మళ్ళీ మంచి టైం కోసం తను మీ గురించి వెయిట్ చేస్తున్నాను అని చెప్తున్నారనమాట. అక్సెప్టెన్స్, ఈ పర్సన్ ఏమంటున్నారంటే మళ్ళీ మీరు తన విషయంలో అంటే తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు కదా, సో తనని తిట్టినా కొట్టినా, తన మీద లేనిపోని అబద్ధాలు, తన మీద లేనిపోని నువ్వు ఇలా చేసావు అలా అని చెప్తారు కదా, అలాంటి విషయాలు తనని మీరు ఏమన్నా సరే, తనని తిట్టినా సరే, తన మీద అబండాలు వేసినా సరే తను అన్ని తట్టుకుంటాను. ఎందుకు అంటే తనదే అక్కడ తప్పు ఉంది, నాదే తప్పు కదా, సో నేనే వెళ్ళిపోతున్నాను, లైఫ్లో వేరే రీజన్స్ అనేది ఉన్నాయి, సో వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాని వల్లనే నేను వెళ్ళిపోతున్నాను. ఇంకా నన్ను తిట్టుకున్న, ఇంకా నా మీద లేనిపోని ఏమైనా చెప్పినా నేను అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తాను అని ఈ పర్సన్ చెప్తున్నారనమాట. ఓకే, మీ మనసులో అయితే ఈ పర్సన్కి చాలా లవ్ అయితే ఉందండి, చాలా ప్రేమిస్తున్నారు.
I want to stay, I love you అని చెప్తున్నారనమాట. You are my heart. ఈ పర్సన్ ప్రతి నిమిషం ప్రతి క్షణం ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తారు. మిమ్మల్ని మర్చిపోవడం తనకి తన వల్ల కాదైతే ఉందండి. అండ్ ఇక్కడ సోల్ కనెక్షన్ అనేది మీకు మీ పర్సన్కి హార్ట్ టు హార్ట్ కన్వర్సేషన్ అనేది ఉంది. అండ్ మీరు తనని తిట్టుకున్నా, మీరు తనని ప్రేమించినా అవన్నీ తనకు తెలిసిపోతాయి అన్నమాట. ఓకే, అంత డీప్గా ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయి ఉన్నారనమాట. అండ్ ఇప్పుడు మీరు తన గురించి నువ్వు ఎందుకు అలా వెళ్ళిపోయావు, ఎందుకు వదిలేసావు అని మీరు తనని అడుగుతూ ఉండొచ్చు. కొంతమంది holding on, I need some time, think about it. అంటే ఈ పర్సన్ ఇప్పుడు ఉన్న ప్రాబ్లమ్స్లో తను మీతో ఏమీ చెప్పడానికి తనకి ఇష్టం లేదనమాట. ఏదో మంచి టైం అనేది రావాలి. ఇప్పుడు ఒకవేళ తన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ ప్రాబ్లమ్స్ మీతో షేర్ చేసినా మీరు తనని సిల్లీగా తీసి పాడేయచ్చు. ఓకే, లేదా ఇంకేదైనా ఉండొచ్చు అండి, తను చెప్పుకోలేని పరిస్థితి కూడా ఉండొచ్చు అలాగనమాట. దానివల్లనే హోల్డింగ్ ఆన్, ఇప్పుడు నాకు నీతో ఏమి చెప్పడానికి ఇంట్రెస్ట్ లేదు సో అన్నట్టుగా తను మీతో మీకు మెసేజ్ అనేది పంపిస్తున్నారనమాట. ఫ్రెష్ స్టార్ట్, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తాను, మళ్ళీ మీతో కొత్త జీవితాన్ని నేను స్టార్ట్ చేస్తాను అని చెప్తున్నారనమాట. మళ్ళీ మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసి మీతో లైఫ్ లాంగ్ ఉంటాను, మిమ్మల్ని చాలా హ్యాపీగా చూసుకుంటాను అని అంటున్నారు. అండ్ మిమ్మల్ని హ్యాపీగా అయితే ఈ పర్సన్ వదిలేసి వెళ్ళలేదండి. చాలా బాధపడ్డారు, మీ గురించి ఆలోచించారు. అండ్ మూడో కంటికి కూడా తెలియకుండా తను చాలా ఏడ్చారనమాట మీ గురించి. ఓకే, అంటే తను మీతో చెప్పుకోలేని ప్రాబ్లం తన లైఫ్లో ఉండొచ్చు, లేదా తన బాడీలో ఉండొచ్చు, అలా ఏదైనా ఉండొచ్చు అండి. కాబట్టి తను మీతో ఏమీ చెప్పుకోలేకనే తను సైలెంట్గా మీకు సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ గురించి చాలా బాధపడతా ఉన్నారండి ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ అప్పుడప్పుడు మీరు ఏదైనా అడుగుతున్నారు అంటే కూడా ఈ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేయాలి అని కూడా మీ మీద అరుస్తూ ఉండడము, మిమ్మల్ని జడ్జ్ చేస్తూ ఉండడం కూడా జరిగి ఉంటుంది కొంతమందికి అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ మనసులో అయితే మీ మీద అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. I'm in you, you are in me. అంటే నేను ఎప్పటికీ నీ పర్సనే అండ్ ఎప్పుడు నువ్వు నా పర్సనే అని తను చెప్తున్నారనమాట. మేబీ పర్సన్ ఆ హామీని మీకు ఎప్పుడైనా ఇవ్వలేదు అంటే తను నోటితో చెప్పలేక ఇక్కడ హోల్డ్ చేసుకుంటున్నారు కదా, తన మెసేజ్ ద్వారా తను మీకు ఈ సందేశం అనేది మీకు పంపిస్తున్నారు అని అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ పర్సన్ అయితే నిజం చెప్పాలి అంటే తను వేరే ప్రాబ్లమ్స్లో ఉన్నారండి. తను చాలా బాధపడతా ఉన్నారు. ఇక్కడ చాలామంది ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ లేడీస్ బాధపడుతున్నారు అండ్ ఫార్టీ పర్సెంట్ మాత్రం జెంట్స్ అనేది బాధపడుతున్నారండి. ఓకే, అంటే మీ పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ అండి. ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ అనేది ఫీమేల్ పర్సన్ గురించి బాధపడడం, ఫార్టీ పర్సెంట్ మేల్ ఫీమేల్ గురించి బాధపడడం, అలా అంటే ఫార్టీ పర్సెంట్ మేల్ అనేది చూస్తున్నారు మన రీడింగ్ అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ సిక్స్టీ పర్సెంట్ మాత్రం ఫీమేల్ చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే ఓకే అండి, వీటికి మనం టారో ద్వారా మనం క్లారిఫికేషన్ చేస్తాం. ఓకే, నెసెసిటీ కార్డ్ ఎందుకు వచ్చింది యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్. నెసెసిటీ కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి universe please.
ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడానికి కొంతమంది తనని మైండ్ వాష్ చేశారు లేదా తనని కంట్రోల్ చేశారనమాట. అంటే తను చెప్పినట్టుగా చేయకపోతే అది చేస్తాను ఇది చేస్తాను అని బ్లాక్మెయిల్ చేయడము, బాధ పెట్టడము అలాంటిది ఏదో చూపిస్తుందండి. దాని వల్లనే ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ మీ గురించి తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారనమాట. నా పర్సన్ ఎలా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారా, తన లైఫ్లో వేరే వారు ఉన్నారా, తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారా, ఇంకా తన గురించి బాధపడతా ఉన్నారా అన్నట్టుగా ఈ పర్సన్ మీ గురించి తెలుసుకుంటా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. డీపర్ టూర్ కార్డ్కి క్లారిఫికేషన్. కొంతమందికి ఇక్కడ హెల్త్ ప్రాబ్లం అనేది చూపిస్తుంది. అండ్ కొంతమందికి మాత్రం వారి ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అండి. ఎవరు హెల్త్ బాగోలేదు అండ్ వారిని ఈ పర్సన్ చూసుకోవాల్సిన బాధ్యత అనేది ఉంది. వారు ఎవరైనా ఉండొచ్చండి. మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, సింగిల్ అయి ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చండి. ఓకే, దాని ద్వారా ఈ పర్సన్ ఇంకా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవడం జరిగిందనమాట. తనకి అక్కడ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయన్నమాట. సో అక్కడ వారిని చూసుకోవాల్సిన బాధ్యత అనేది ఈ పర్సన్ మీద ఉంది. దాని వల్లనే ఈ పర్సన్ ఇంకా అక్కడికి వెళ్ళారు. కానీ తను మనిషి మనిషిగా లేరనమాట. మీ గురించి బాధపడతా ఉన్నారు. తన తన జీవితాన్ని వారి ఫ్యామిలీ గురించి తను త్యాగం చేస్తున్నారు. దాని వలన మిమ్మల్ని కూడా బాధ పెట్టినందుకు ఇప్పుడు ఈ పర్సన్ మీ గురించి కూడా బాధపడతా ఉన్నారండి. ఓకే, ఇంత మంచి పర్సన్ని కూడా తను బాధ పెట్టారు. అండ్ ఈ రెస్పాన్సిబిలిటీ ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఇద్దరి మధ్యలో ఇలాంటిది వస్తుంది అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ విధంగా ఇద్దరి మధ్యలో బ్రేకప్ అవ్వడం కానీ అండ్ లేదా సపరేషన్ ఏర్పడడం అయితే జరిగిందనమాట. దాని వలన ఈ పర్సన్ కూడా చాలా బాధపడతా ఉన్నారు. అండ్ మీరు కూడా నైట్ అంతా కొంచెం ఈ పర్సన్ గుర్తుకొచ్చి ఏడుస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఏదో ఎమోషనల్ సాంగ్ పెట్టుకొని బాధపడతా ఉండడము, ఏడుస్తూ ఉండడము, లేదా ఈ పర్సన్కి అలా లవ్ కొటేషన్ కానీ బ్రేకప్ కొటేషన్స్ కానీ అండ్ అండ్ ఎమోషనల్ మ్యూజిక్ పెట్టుకొని అలా మీరు ఏదో బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సేమ్ మీ పర్సన్ కూడా సేమ్ అలాగే అండి. మీరు బాధపడుతూ ఉంటే ఈ పర్సన్కి కూడా తెలియకుండానే తను చాలా డల్ అయిపోవడము, చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ divine love and unconditional love అనేది ఉంటుందన్నమాట. అంటే మీరు ఏం ఫీల్ అవుతారో ఈ పర్సన్ కూడా అదే ఫీల్ అవుతారండి. ఓకే, చాలా బాధతో అయితే మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారండి. తనకి చాలా ఇష్టం ఉంది, సో మీ లైఫ్లోనే ఉండాలి అని. కానీ ఇంకా తప్పనిసరి పరిస్థితిలోనే తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ మంచి టైం కోసం తను ఎదురు చూస్తున్నారు. ఇక్కడ పేషెన్సీ కార్డ్ వచ్చింది మనకి. ఇక్కడ పేషెన్సీ అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. ఓకే, మళ్ళీ మంచి టైం కోసం తను ఎదురు చూస్తూ ఉన్నారు. మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయాలి, మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అని కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
ఇక్కడ ఈ పర్సన్ కొంతమందికి మీ క్రష్ కూడా అయి ఉంటారండి. ఓకే, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్తో తను పోరాడుతున్నారనమాట. తన లైఫ్లో ఏదో జరిగింది, దాని వలన తను చాలా బాధపడతా ఉన్నారండి. కొంతమందికి ఈ పర్సన్ వారి పేరెంట్స్తో కూడా మాట్లాడి ఉండొచ్చు, కానీ వారు ఒప్పుకోవడం లేదు. ఇక్కడ క్యాస్ట్ అనేది వేరు వేరు ఉండడం వలన పేరెంట్స్ కూడా ఒప్పుకోవడం లేదు. ఇంకా ఈ పర్సన్ని కంట్రోల్ చేసి అండ్ ఈ పర్సన్ని ఇంకా ఎలాగైనా సరే మీ దగ్గర నుంచి దూరం చేయాలి అని తనని ఏదో మైండ్ వాష్ చేసి మీ లైఫ్లో నుంచి తీసుకెళ్ళాలి అని అనుకున్నారు అండ్ తీసుకెళ్లారు కూడా. సో కానీ ఈ పర్సన్ మళ్ళీ మంచి టైం అనేది రావాలి, మనం ఇద్దరం కలిసి జీవించడానికి అని తను మంచి టైం కోసం ఈ పర్సన్ ఎదురు చూస్తూ ఉన్నారండి. ఓకేనా? అసెప్టెన్స్, అసెప్టెన్స్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఈ పర్సన్ మీకు చాలా మందికి లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండి ఉంటారండి. లేదా మీరు ఒకటే దగ్గర ఉన్నా కూడా మీరు కలిసి మాట్లాడుకోలేని పరిస్థితి. ఒకవేళ చాలామంది ఇక్కడ ఎదురెదురునే ఉండి ఉంటారు. కొంతమంది ఒకటే సిటీ ఉండడం కానీ, ఒకటే ఆఫీస్ ఉండడం కానీ అలాగనమాట. అయినా సరే మాట్లాడుకోలేని పరిస్థితి మీ ఇద్దరి మధ్యలో ఉందన్నమాట. అలాంటి అడ్డు కూడా మీ ఇద్దరి మధ్యలో ఉందండి. ఓకే, మీరిద్దరూ జాబ్ పర్పస్లో కొంతమంది కలిసి ఆ ఫ్రెండ్షిప్ కాస్త లవ్గా మారడం అలా కూడా జరిగి ఉంటుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మాత్రం ఒకరిని వదిలి ఒకరు ఉండలేము అనే స్థితిలో మీరు ఉన్నారండి. కానీ పర్సన్ మీతో ఏమీ చెప్పడానికి తను సిద్ధంగా లేరనమాట. తనని తన లైఫ్లో ఉన్నవారు చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారండి. కానీ అవన్నీ ఈ పర్సన్ మీతో చెప్పుకోలేకపోతున్నారు. తన లోపల తనే చాలా ఏడుస్తున్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీరు చాలా మంది ఈ పర్సన్ని అడుగుతున్నారు, ఎందుకు అలా బ్లాక్ చేస్తున్నావు, ఎందుకు అలా ఇగ్నోర్ చేస్తున్నావు, ఎందుకు సరిగా రెస్పాండ్ అవ్వడం లేదు దేనికి, ఎందుకు అలా దూరం పెడుతున్నావు, ఇన్ని రోజులు బాగానే ఉన్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు అలా దూరం పెడుతున్నావు అని ఈ పర్సన్ని మీరు అడుగుతున్నారు. కానీ తను ఏమీ రెస్పాండ్ అనేది మీకు ఇవ్వడం లేదనమాట. ఓకే, లవ్ లవ్ కార్డ్కి clarification universe, queen of wands clarification. Okay, చాలా మందికి ఇక్కడ సింగిల్ మదర్ కంట్రోల్ చేస్తూ ఉన్నారు అండ్ కొంతమందికి సింగిల్ ఫాదర్ అనమాట. వీరు ఏంటంటే రిచ్ ఫ్యామిలీ ఉండొచ్చు, లేదా క్యాస్ట్ డిఫరెంట్ అనేది చూపిస్తుంది కొంతమందికి. ఆ విషయంలోనే మీ ఇద్దరికి కుదరడం లేదండి. లేకపోతే మీరు హ్యాపీగా బతికేయచ్చు. కానీ ఇక్కడ ఏదో క్యాస్ట్ డిఫరెంట్ రావడం వల్లనే అండ్ కొంతమందికి ఫ్యామిలీ మనీకి సంబంధించి ఏదో ఉందన్నమాట. వారు రిచ్గా ఉండడం కానీ అలాంటిది, దాని వలన కూడా వారి ఇంట్లో వారు వారి ఇంట్లో వారు తనని చాలా కంట్రోల్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి.
చాలా ఏడుస్తున్నారనమాట ఈ పర్సన్. వారు కంట్రోల్ చేస్తున్నారు కదా, ఇక్కడ సింగిల్ మదర్ సింగిల్ ఫాదర్ ఉన్నారు. సో దాని వలన కూడా ఈ పర్సన్ చాలా ఏడుస్తున్నారనమాట. వారి మాటలకి తను ఎదురు చెప్పలేరు. ఓకే, లో లోపలే చాలా ఏడుస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమంది మీరు మ్యారీడ్ పర్సన్తో కూడా డీల్ అవుతున్నారండి. తను సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్న పర్సన్ అయి ఉంటారు. లేదా మీరు మీ పర్సన్ ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉంటే తను మీకు బాస్ కేడర్లో ఉండే పర్సన్ అయినా ఉంటారు. అలాగనమాట. మంచి ఫేమస్ పర్సన్ అండి తను. అండ్ కొంతమందికి ఈ పర్సన్ సెలబ్రేట్ సెలబ్రిటీ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండబోతుందండి. ఓకే, అవన్నీ ఆలోచించి కూడా ఈ పర్సన్ మీకు కొంచెం దూరం అవ్వాలి అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు కొంతమందికి అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ ఈ యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారండి, మీతో రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవ్వాలి అండ్ ఈ రిలేషన్లో ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురండి యూనివర్స్ అన్నట్టుగా తను బ్యాలెన్స్ అనేది యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఫ్రెష్ స్టార్ట్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, ఫ్రెష్ స్టార్ట్ కార్డ్కి క్లారిఫికేషన్. తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తారండి. ఆరు నూరైనా నూరు ఆరైనా ఈ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లో వస్తారు. తనకి మంచి టైం దొరకడమే ఆలస్యం అనమాట. చిటికీలో మీ ముందు వచ్చి వాలిపోతారనమాట. అలాంటి పర్సన్ అండి. ఓకే, అండ్ చాలా నాలెడ్జబుల్ పర్సన్ అండ్ చాలా స్ట్రాంగ్ పర్సను. కానీ ఫ్యామిలీకి తను ఎదురు తిరగలేరండి. ఓకే, ఫ్యామిలీ ఆ వీక్నెస్ అనేది తనకు ఉంటుందన్నమాట. ఓకే, సో దానికోసం ఈ పర్సన్ తన కొంచెం మీకు దూరంగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ మీ మీద మాత్రం తనకి చెప్పలేనంత ప్రేమ అండి. ఈ పర్సన్ మనసు ఎలా ఉంటుందంటే మిమ్మల్ని చూస్తూ బతికేయమంటే బతికేస్తారనమాట. అంత లవ్ అయితే మీ మీద ఉంటుందండి ఈ పర్సన్. ఓకే, తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు. హోల్డింగ్ ఆన్ కార్డ్కి క్లారిఫికేషన్ ప్లీజ్ యూనివర్స్ క్లారిఫికేషన్ చేయండి. హోల్డింగ్ ఆన్ కార్డ్కి ఇక్కడ ఎస్ ఆఫ్ పెంటికల్స్ అండి. మళ్ళీ మీతో రీయూనియన్ అయితే అవుతుంది. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ స్వర్డ్స్ కూడా వచ్చింది కదా, అతను మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. కానీ కొంచెం టైం కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పాను కదా. సో ఇక్కడ తప్పకుండా ఈ పర్సన్ మీకు కాల్ చేసి చెప్పాలని అనుకుంటున్నారు. లేదా కొంతమందికి మళ్ళీ మీ లైఫ్లోకే వచ్చినాక అన్నీ చెప్తాను, కొంచెం వెయిట్ చేయి అని కూడా ఈ పర్సన్ మీతో చెప్తా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ ఈ పర్సన్కి మీ మీద లవ్ లేదు అని మీరు అనుకోకండి. ఇక్కడ ఈ పర్సన్కి మీ మీద చాలా లవ్ ఉంది. ఓకే, అన్కండిషనల్ లవ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్. అన్కండిషనల్ లవ్ కార్డ్కి క్లారిఫికేషన్.
కొంతమంది ఈ పర్సన్కి మీ మీద లవ్ ఉంది, ప్రేమ ఉంది అండ్ మీ మీద తనకి చెప్పలేని ఫీలింగ్ అండ్ ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారు. అంటే తన ప్రాణం కంటే మీరే ఎక్కువ అండ్ మీరు సేఫ్గా ఉంటే చాలు అని కూడా ఈ పర్సన్ మీద గొడవ పెట్టుకొని కూడా తను మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి కూడా ఉంటారండి. అంటే తనకి తన ఫ్యామిలీ వలన కానీ లేదా వేరే వారి వలన మీకు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, మీరు మీరు ఏదైనా రిస్క్లో కూడా పడతారేమో అనే ఉద్దేశంతో కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి కూడా తను మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకొని కూడా వెళ్ళిపోయి ఉంటారనమాట. కంట్రోల్ కార్డ్కి clarification universe, the sun card. Okay, bottom of the deck వచ్చేసి కూడా ఇక్కడ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఇక్కడ ఈ పర్సన్ మీతో చాలా హ్యాపీగా ఉంటారు, కానీ ఇక్కడ కంట్రోలింగ్, కంట్రోల్ చేస్తారు మిమ్మల్ని. అది ఒకటి వీక్నెస్ అయితే ఉంటుంది తనకి. మిమ్మల్ని చాలా కంట్రోల్ చేయాలి, తన గ్రిప్లోనే మిమ్మల్ని ఉంచుకోవాలి అనేది అయితే తన మనసులో ఉంటుందండి. అండ్ మీరు ఎవరితోనే మాట్లాడకూడదు, తనతో మాత్రమే మాట్లాడాలి అనే విధంగా అనమాట. అండ్ మీరు తనకి ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అనమాట ఈ పర్సన్కి. మీరు తన లైఫ్లో ఉంటే చాలు, తను చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ ఇక్కడ ఫినాన్షియల్గా కూడా ఏదో లాస్ అనేది జరిగిందండి, ఏదైనా మనీ అనేది కోల్పోయి ఉండొచ్చు తను ఏదో ఏదైనా విషయంలో. అండ్ తను స్టక్ అయిపోయారు, ఒక రిలేషన్లో తను స్టక్ అయిపోయారు. కొంతమంది మ్యారీడ్ పర్సన్ కూడా ఉంటారు, ఫ్యామిలీలో తను స్టక్ అయిపోయి ఉండొచ్చు అలాగనమాట. అక్కడ స్టక్ అయిపోయారు, కానీ ఆ స్టక్ ఎనర్జీ నుంచి తను బయటకు రావడానికి కొంచెం టైం పడుతుంది తప్పకుండా. ఇక్కడ ఎస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది అండ్ ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సో ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి, తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ కూడా మీతో చెప్పే ఛాన్సెస్ కూడా ఉండబోతుంది. అండ్ చాలామందికి ఇక్కడ కాల్ అయితే చేయాలి అని అనుకుంటున్నారండి. ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి, మీ గురించి ఆలోచించడం లేదు, ఈ పర్సన్ హ్యాపీగానే ఉన్నారు అని మీరు ఎప్పుడు అనుకోకండి. మీ ఎనర్జీలో మీరు ఎప్పుడైతే ఉంటారో ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పటికీ తను వదులుకోలేరండి. మీ గురించి ఆలోచించకుండా కూడా ఈ పర్సన్ ఉండలేరనమాట. ఓకేనా? మరి ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మెసేజెస్ ఫర్ you. చాలా కార్డ్స్ వస్తున్నాయండి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్. కొంచెం మీ పర్సన్లో మొండితత్వం కూడా ఉండి ఉంటుందండి. అంటే తను ఎవరి మాట కూడా వినరనమాట. తను ఏదనుకున్నా సరే అదే చేస్తారనమాట. అది అది రైటా రాంగ్ అని ఆలోచించరు. అది ఎంత ప్రమాదం తెచ్చిపెట్టినా తను అనుకునేదే చేస్తారనమాట. అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్లో ఉండొచ్చండి. ఓకే, ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ తన అంతలో అదే అన్ఫోల్డ్ అయింది కాబట్టి తీసుకుందాం. అండ్ ఇంకా టూ కార్డ్స్ తీసుకుందామండి.
మళ్ళీ అదే కార్డ్ వచ్చిందండి. మీకు యూనివర్స్ ఏదో చెప్పాలి అనుకుంటున్నారు. ఓకే, ఇక్కడ యూనివర్స్ మెసేజెస్ ఏంటిది అంటే చాలా క్లియర్ కట్గా కనిపిస్తుందండి. ఈ పర్సన్ తన మొండితత్వం వలన, తన మూర్ఖత్వం వలన తను చాలా ప్రమాదం అంచులో వెళ్ళిపోతున్నారనమాట. అంటే తనకు తనే రిస్క్ అనేది, తన జీవితాన్ని తనే ప్రమాదం పాలన ప్రమాదం అంచున పెట్టేస్తున్నారనమాట. సో దాని వలన ఈ పర్సన్ మీ వాల్యూ ఏంటో తప్పకుండా తెలుసుకొని మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది తనకు వస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ రీకన్సిలేషన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు, ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉంటారు. అండ్ మీ పర్సన్తో మీకు అతి త్వరలో రొమాన్స్ అనేది కూడా రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా హ్యాపీగా మీ పర్సన్తో మీరు కలిసి టైం స్పెండ్ చేస్తారు అన్నట్టుగా చూపిస్తుంది. తన మొండితత్వం వలన ఇక్కడ మీతో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు. మిమ్మల్ని అనరాని మాటలు అనడం కానీ, మీరు అసలు తట్టుకోలేని మాటలు అనడం కానీ, అన్ఎక్స్పెక్టెడ్గా మీ మనీ తీసుకొని వెళ్ళిపోవడం కానీ అలాంటిది కూడా చాలా మందికి జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది. కానీ ఈ పర్సన్ మనీ తీసుకొని వెళ్ళిపోవడము అలా ఏదో జరిగిందనమాట. తర్వాత మీ నంబర్ని తను ఆల్ ఆఫ్ సడన్ బ్లాక్లో పెట్టుకోవడము, మీరు కాల్ చేసినా తను రెస్పాండ్ అవ్వకపోవడము, అలా అలా మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు ఈ పర్సన్. కానీ మీ వాల్యూ ఏంటో తను తప్పకుండా తెలుసుకుంటారు. అండ్ తప్పకుండా ఇక్కడ రీకన్సిలేషన్ అవుతుంది. అండ్ తనతో మీకు రొమాన్స్ అనేది మీ లైఫ్లో వస్తుంది అని యూనివర్స్ మీకు చెప్తున్నారనమాట. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూస్తాం. ఓకేనా? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఎలా ఉంది యూనివర్స్? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. మేషరాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి, చాలా బాధపడుతున్నారు. అండ్ వృషభ రాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు ఒక క్వీన్ లాగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారండి మీరు. అండ్ ఏదో విషయంగా ఆలోచిస్తూ ఉన్నారు ఇక్కడ కెరియర్ విషయంగా. అండ్ కర్కాటక రాశి వారు ఈరోజు మీరు చాలా బాధపడతా ఉన్నారండి, ఏదో విషయంగా చాలా బాధపడతా ఉన్నారు. అండ్ సింహరాశి వారు ఈరోజు మీ లైఫ్లో మీ పాస్ట్ పర్సన్ వస్తారు, వారితో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ కన్యా రాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. అండ్ తులారాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి ఈరోజు. అండ్ వృశ్చిక రాశి వారు ఏదో విషయంగా స్టక్ అయిపోయారండి మీరు. అండ్ ధనురాశి వారు మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మకర రాశి వారు ఈరోజు మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. అండ్ కుంభరాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ మీనరాశి వారు హైబిస్కస్ క్లోజ్డ్ బుక్ అయి ఉన్నారనమాట ఈరోజు. ఓకే, అండ్ ఇక్కడ కొంతమంది మాత్రం లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి, మార్నింగ్ టు నైట్ వరకు ఎక్కడికైనా ఒక విలేజ్ నుంచి ఇంకొక విలేజ్ కానీ, ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి కానీ అలా చాలామందికి ఈరోజు ట్రావెలింగ్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. బాయ్.